అందరికీ నమస్తే. BHARATH ITIHAS YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈరోజు మళ్ళా మన గాడిదకు పుట్టిన గాడిద కొడుకు అదేనండి రమణమూర్తి, విజయ్ విహార్ పత్రిక రమణమూర్తి గాడు మన హిందూ ఆలయాల్లో యేసుక్రీస్తు బొమ్మ, శిలువ బొమ్మ పెడితే మీకు ఏమైంది, మీరు ఎవరు, మీకు ఏమైంది, మీరు ఎవరు అడగడానికి అంటాడు. వీడు ఏం చెప్తున్నాడు వీడు వినికేసి మళ్ళా వీడిని కొన్ని అడగదాం ఈ లుచ్చాగాన్ని. వచ్చారా రమణమూర్తిగా, ఏం నీ బాధ చెప్పు, వచ్చేయి.
కాళేశ్వరం దగ్గర ఇగో ఏంటి యేసుక్రీస్తు ఈ క్రాస్ పెట్టావండి ఇక్కడ, మీరేం చేస్తున్నారు? నువ్వు అసలు ఎవరు నాకు అర్థం కావట్లేదు.
ఏంట్రా గాడిద కొడక,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
కాళహస్తి దగ్గర యేసుక్రీస్తు శిలువ పెడితే నువ్వెవరు అడగడానికి అంటావా? అదేంట్రా అలా అంటున్నావు? అరే కాళహస్తి గుడి అనేది హిందువులు పూజించే, హిందువులు ఆరాధించే దేవస్థానము, ఆలయము. అక్కడ యేసుక్రీస్తు బొమ్మ ఎందుకు పెడతారా అని అడిగే హక్కు ఎందుకు ఉంటుంది కదరా. నువ్వు ఎవడు అంటున్నావు కదరా, అలా పెట్టడానికి పెట్టని చెప్పడానికి నువ్వు ఎవడురా గాడిద కొడక? కాళహస్తి గుడి నీ నీదా, నీ అబ్బాదా, మీ అమ్మ మీ అమ్మ పెట్టుకుని ఉందా, ఏముంది? మా హిందువులురా, మళ్ళీ మా హిందువులు అడుగుతారా? నీ ఎవడు అడగడానికి అంటే నువ్వు ఎవడు సాలే చెప్పడానికి కదా ప్రేక్షకులు. సో ముందేమంటాడు వినండి.
ఎవరు నువ్వు? ఏ ఏం ఏం పెట్టుకోవాలో బ్యానర్ నువ్వు ఎట్లా చెప్తావు?
అరే ఎట్లా చెప్తావంటే ఎలా చెప్తారు ఆ దొంగ నా కొడక, మా హిందువులు పవిత్రమైన ఆలయం అది. యేసుక్రీస్తు అనేవాడు లంజకు పుట్టిన కొడుకు, లంజా కొడుకు వాడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆ లంజకు పుట్టిన కొడుకుని మాకు మాకు దేవాలయాలు ఎందుకు పెడతారని అడుగుతారా మళ్ళా గాడిద కొడక. హిందువులకు అడిగే హక్కు ఉంటుందిరా పెట్టడానికి? పెట్టొచ్చని చెప్పడానికి నువ్వు ఎవడురా గాడిద కొడక, నువ్వు ఎవడురా చెప్పండి, ముందు చెప్పరా.
నీకేం తెలుసని?
నీకేం తెలుసు వంకాయ పులుసు అవరా సాలేగా, నీకేం తెలుసురా చెప్పరా.
ఏం తప్పు వచ్చింది నీకు? వెళ్ళి కూలగొడతావా? ఇది కనిపించగానే ఈ ఫోబియా ఏంటి నీకు? నీకు తెలీదేమో, స్వామి వివేకానందుడు అమెరికా వెళ్ళి యేసుక్రీస్తు మావాడు అని చెప్పాడు.
ఒరే గాడిద కొడక, కుక్క వాగినట్లు నోటికొచ్చింది వాగకూడదురా. రెఫరెన్స్ చూపించు, ఎక్కడ చెప్పాడు, ఏడ చెప్పాడు చూపించాలి కదరా. ఏ పుస్తకంలో చెప్పాడు చూపించాలి కదా. పోన్రా, వివేకానంద స్వామి యేసుక్రీస్తు మావడని చెప్పాడు. వివేకానంద స్వామి యేసుక్రీస్తు మావడని చెప్తుంటే అందరూ మావడని తెలుసుకోవాలనా? అవరా గాడిద కొడక, వివేకానంద స్వామి చెప్పాడంటే మా అందరూ అలాగే తెలుసుకోవాలా? ఎవడు చెప్పాడా నీకు? అవరా గాడిద కొడక, చెప్పు ముందు చెప్పు.
నువ్వు యథార్థతో ఈ విషయం తెలిస్తే యేసుక్రీస్తు మావాడు, మీ వాడు కాదు. మీ వాడు మీరు మంచి యేసుక్రీస్తుకి
ఒరే గాడిద కొడక, యేసుక్రీస్తు మీ వాడైతే నీ గుద్దలు పెట్టుకోరా, ఎవడొద్దన్నాడు? నీ గుద్దలు పెట్టుకో, నీ ఇంట్లో పెట్టుకో, నీ విజయ విహార పత్రిక ఆఫీసులో పెట్టుకో, నీ పత్రికలో పెట్టుకో, ఎవడు అడిగాడరా? మా హిందూ ఆలయాల్లో పెడుతుంటే అడిగే హక్కు మాకుంటుందిరా గాడిద కొడక. ఆ విషయం కూడా నీకు తెలియదు అంటారా వదవా? చెప్పురా సరే ముందు చెప్పు.
మా భారతీయులకు చెందినటువంటి వాడు, మాకు తూర్పుకు చెందినటువంటి వాడు అని ప్రకటించుకున్నాడు.
ఏంట్రా వివేకానందు మా భారతీయుడు అని చెప్పాడా? ఎలా చెప్పాడురా? వాడు భారతదేశంలో పుట్టాడా? ఇజ్రాయెల్ దేశంలో కదరా పుట్టింది వాడు. బైబిల్ చదవలేదు నువ్వు? అలా ఎలా చెప్తాడురా వివేకానంద్? అవరా బోసుడికే వాడు మావాడని ఎలా చెప్తాడు? తూర్పు సంబంధించినవాడా? ఏం భారతదేశం తూర్పుకు పుట్టాడు వాడు? రే ఇజ్రాయెల్ దేశంలో లంజకు పుట్టాడని ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ దేశంలోనే అందరూ అంటారు, ఇజ్రాయెల్ వాళ్ళే అంటారు వాడిని. వాడు ఒక లంజా కొడుకు రాని కేసి ఆడ వాని గురించి ప్రచారం చేస్తుంటే రెండు లక్షలు జరిమానా, రెండేళ్ళు జైలు శిక్ష చేస్తారు రా వెధవా. తెలీదురా నీకు? చెప్పురా సాలే.
ఇవాళ యేసుక్రీస్తు బొమ్మ కనిపించగానే యేసుక్రీస్తు యేసుక్రీస్తు బొమ్మ పెట్టి నీకు ఏం బాధ వచ్చింది? యేసుక్రీస్తు బొమ్మ పెడితే
బాధ వచ్చిందిరా గాడిద కొడక. వాడు
ఆయన మొహం చూడండి ఎలా ఉందో, పండు కొత్తకి గుండు కేసినట్టు. అసలు ఇలాంటి వాడి గురించి మాట్లాడటం.
లంజకు పుట్టిన లంజా కొడుకు ఫోటోని సిలువని మా పవిత్రమైన ఆలయంలో ఎందుకు పెడతారని బాధ వచ్చిందిరా అడుగుతారా బేవకూఫ్ నా కొడక. పోండ్రా, చర్చ్లోన మా శ్రీరాముని ఫోటో, శ్రీకృష్ణుని ఫోటో, ఆంజనేయ స్వామి ఫోటో ఆ నా లంజా కొడుకులు పెడతారా క్రిస్టియన్ లంజా కొడుకులు? అవురా క్రిస్టియన్ పాస్టర్ లంజా కొడుకులు తమ చర్చ్లో పెడతారా? వాళ్ళు చర్చ్లో పెట్టండి చెప్పండిరా, మళ్ళీ మేము కూడా పెడతాం రా
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆలయాల్లో యేసు లంజా కొడుకు ఫోటో మామూలు పెడతాం. ఏమ్రా ఏమంటారు ప్రేక్షకులు? చెప్పు ముందు చెప్పు.
ఏం బాధ వచ్చింది? అనో భద్రా క్రతవో ఎంత విశ్వత, ఎక్కడెక్కడ ఏ గొప్ప విషయాలు జరిగినా అన్ని మాకు కావాలి మా ప్రాచీన ఋషులు చెప్తే లేదు ఇక్కడే ఉండాలి లేకపోతే చింపుతానే అంటే తెలుసుకో సోదరా,
ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప విషయాలు మనకు కావాలని చెప్పారా? ఎవరు చెప్పారా? అవరా గాడిద కొడుక, బైబిల్లో ఏం గొప్ప విషయాలు ఉన్నారా? ప్రపంచంలో భారతదేశంలో ఉన్నంత గొప్పతనం వేరే ఏ దేశాల్లో ఉందిరా బేవకూఫ్ నా కొడక? కదా ప్రేక్షకులు, భారతదేశంలో ఉన్న సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం బైబిల్లో ఖురాన్లో ఎక్కడుందిరా బేకూఫ్ ముండా కొడక? చెప్పు బెసాలే. ప్రపంచంలో అసలు గొప్ప విషయాలు లేవు కదరా. ఓన్లీ భారతదేశంలో ఉన్న సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం వేరే ఏ మతాల్లో లేదురా బేవకూఫ్ నా కొడక. ఎలా అంటావురా నువ్వు? ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప విషయాలు మాకు కావాలని చెప్పాడా? ఎవరు చెప్పాడురా? ప్రపంచంలో ఎన్ని గొప్ప విషయాలు ఎక్కడున్నారా? ఆ యేసుక్రీస్తు అనే మతం ప్రచారం చేసే లుచ్చా నా పాస్టర్ కొడుకులు మా మాం పూజించే దేవుళ్ళని రాయలు రప్పలు శైతానులు అంటారా గాడిద కొడుక. నీకు తెలియదురా అది? యూట్యూబ్లో చూడవురా నువ్వు? కళ్ళలో ఏం పెట్టుకున్నావురా? అవరా గాడిద కొడుక, కళ్ళలో ఏం పెట్టుకున్నావురా నువ్వు? చూడట్లేదురా. సరేరా, ఇప్పుడు నీవు వెళ్ళికేసి ఒక చర్చిలో మా ఆంజనేయ స్వామి శ్రీరామ్ బొమ్మ పెట్టిరారా, ఆ నా కొడుకులు పెట్టుకున్నారనుకో, అప్పుడు మేము పెట్టుకుంటాం. అప్పుడు ఆ నా కొడుకు పెట్టుకోరాను, మేము పెట్టుకోమండి అంటే అప్పుడు ఆ కొడుకులు అడగరా గాడిద కొడుక, ఆ కొడుకులను అడుగు, పాస్టర్ లంజే కొడుకులను అడుగు, ఎందుకు పెట్టుకోరా, మీరు ఎవరు అడగడానికి, ఏం పెట్టుకోవాలో ఏం లేదానికి మీరు అడ మీరు ఎవరు అడగడానికి అప్పుడు అడిగి చూపించరా, అప్పుడు నీ మాట ఒప్పుకుంటాను రా గాడిద కొడక. ఏమంటారు ప్రేక్షకులు? ఈ లుచ్చాగాడు సాధు వేషం వేసుకుని ఈ లుచ్చాగాడు హిందువుల్ని మభ్యపెట్టి హిందువులు మోసం చేయడానికి, హిందువుల్ని ప్రశ్నించడానికి పుట్టిన గాంధీకి అక్రమంగా పుట్టిన అక్రమ సంతానం వీడు. వీడు సెకండ్ గాంధీ అనమాట లుచ్చాగాడు. గాంధీ టకలాగాడు మాకు ఎట్లయితే హిందువులు మోసం చేశాడో అలాగే వీడు హిందువులు మోసం చేయడానికి పుట్టిన గాంధీకి పుట్టిన అక్రమ సంతానం అని నేను బల్ల గుద్దే చెప్తున్నాను ప్రేక్షకులు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. చూస్తూ ఉండండి ఇలాంటి వీడియోల కోసం భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.